Hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే వీడియో ఏంటంటే మా బాబాయ్ ఫోన్ చేసిండు, పందులు ఉన్నాయని చెప్పిండు. సో మీకు ఇంత మునుపు ఒక వీడియోలో, ఫాస్ట్ వీడియోలో నీకు ఒకసారి చెప్పాను కదా, ఇక్కడ పలానా దగ్గర పోలుమల్ల అనే ఒక గ్రామంలో పందులు ఉంటాయని చెప్పేసిండు కదా, మా బాబాయ్ వాళ్ళు ఇల్లు అని చెప్పినా కదా. సో ఆడికే ఇప్పుడు నేను వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ పందులు ఉన్నాయని చెప్పాడు మా బాబాయ్, అమ్ముతా అని చెప్పిండు. సో అక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఏమి ఎట్లున్నాయి, ఏ రకంగా ఉన్నాయి అనేది మీకు ముందుగా తెలియజేస్తాను. సో ఇప్పుడైతే ఏంటంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, షేర్ చేయడం కూడా మర్చిపోతున్నారు. సో దయచేసి మీ ప్రోత్సాహం ఎంత ఉంటుందో నాకు, నేను అంత ఎక్కువ వీడియోలు నేను అప్లోడ్ చేయగలను. ఎందుకంటే మీరు ఎంత అది ఇస్తే, ఎంకరేజ్మెంట్ ఇస్తే అంత తొందరగా నేను ఇంకా ఛానల్ గ్రో అప్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటున్నాను. సో మీరైతే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడు వెళ్తున్న ఊరైతే నేను సూర్యాపేట దగ్గర ఉన్న ఒక పోల్మల్ల అనే ఒక ఊర్లో ఉంటుంది. ఆ ఊర్లో మా బాబాయ్ దగ్గర పందులు ఉంటాయి అన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాను. అప్పుడు ప్రీవియస్లో చాలా ఒక 30 గున్నలు వేరే వాళ్ళకి అమ్మేసిన అన్నమాట. ఆయన పేరు అన్న, ఇక పర్సనల్ డీటెయిల్స్ అయితే అవసరం లేదు. ఒక అన్న అయితే వేసుకుపోయిండు, హైదరాబాద్ వ్యక్తి అని నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, అది కూడా చూడండి. అవి చూడండి, ఇది చూడండి. అందులో అవి వేసి 1 మంత్ 2 మంత్స్ అవుతున్నాయి. 2 మంత్స్ తర్వాత మళ్ళీ వేరే పందులు ఇంతే వాటి పిల్లలు ఇప్పుడు మా బాబాయ్ అమ్ముతా అని చెప్పిండు. సో వాటికైతే మనం వెళ్తున్నాము. సో దారి మధ్యలో మనం ఇలా వెళ్ళడం అయితే ఇదైతే లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఇంకా చాలా దూరం వెళ్తే అక్కడ ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అయితే మీ పందులు ఉంటాయి, అక్కడికే మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ అయితే నేను ఫోన్లోనే అడిగిన ఆయనను, ఎంత వెళ్తే ఏం సంగతి అని అడిగితే, నువ్వు వచ్చి చూసుకోరా, చూసిన తర్వాత మాట్లాడదాంలే అన్నాడు. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ టైంలో, ఈ సమ్మర్లో మీరు మంచిగా తెచ్చుకొని పెంచుకోవాలనుకుంటే మీరు ఎంత పెట్టుబడి పెడతావో అంత మంచిగా నీకు వర్కౌట్ అవుతుంది అనమాట. పందులు అయితే చాలా బాగున్నాయి, అక్కడ వైరస్ లాంటివి ఏమి అలాంటివి ఏం లేవు. సో మీకైతే కావాలనుకున్న వాళ్ళైతే నాకైతే టెక్స్ట్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. మీకు నేనైతే డిస్క్రిప్షన్లో నా నెంబరు, డీటెయిల్స్, ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. సో నచ్చిన వాళ్ళు ఉంటే నాకు కాంటాక్ట్ కండి. సో నేను అది వేరైతే ఇస్తాను. ఇప్పుడైతే మనం వీడియో అయితే చూపిస్తున్నాను కదా, ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. నేను అక్కడ అదే ఊరికి వెళ్తున్నా, ఈ ఊరికి వెళ్తున్నా కాబట్టి పందులు అయితే చూపిస్తలేము అనుకోకండి, కొద్దిగా చూడండి. పందులు కూడా వస్తాయి ఇప్పుడు స్టార్టింగ్లో. పందులు మాత్రం మంచిగా ఉంది, దాని విత్తనం పోతు కూడా చాలా బాగుంది. అసలు దాన్ని చూస్తే మీరు షాక్ అవుతారు, అంత బాగుంది. పెద్ద కాళ్ళు, మంచి ఎత్తు ఎత్తు పందులు. ఇప్పుడైతే ఆ పందులు అనేది చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పిగ్లెట్స్, సో ఇవన్నమాట. సో ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని అంటే 35 పిల్లలంట. 35 పిల్లలు. ఈ 35 పిల్లలు వచ్చేసి మూడు పందులే, నాలుగు పందులే అని చెప్పారు. నాలుగో మూడు అని నాకు అన్నారు, సరిగా అయితే క్లారిటీ అయితే గుర్తులేదు. ఓకే, మొత్తానికైతే వచ్చేసి అయితే ఇవి 35. వీటికి రేట్ వచ్చేసి ఎంత చెప్తున్నారంటే జత 9000 చెప్తున్నారు. 9500, 9000 అని చెప్తున్నారు. సో మనం నచ్చితే ఒకవేళ రేట్ మాట్లాడుకోవాలనిపిస్తే మాట్లాడుకోవచ్చు, ఒకవేళ తక్కువకి ఇవ్వచ్చు, ఎక్కువగానే ఇవ్వచ్చు. సో అదే రేటుకి అయితే ఇవ్వచ్చు. నేనైతే అది అడుగుతా, ఎవరైనా కావాలనుకుంటే అయితే మీరైతే నాకు చెప్పండి. సో ఇవి అన్నమాట పందులు అయితే చూడండి, చాలా బాగున్నాయి.
ఇవి కట్టె మీద అయితే కాస్తారు. వీటికి వాళ్ళకు హాస్టల్ అంటూ ఏం లేదు, హాస్టల్ ఏం లేదు. బియ్యం ఎక్కువ తింటాయి, అన్నం కూడా తింటాయి. కానీ ఈ అప్పుడప్పుడు ఫంక్షన్ హాల్లో అవి ఇవి తెచ్చి చేస్తారు. సో హాస్టల్ అయితే అంటూ ఏం లేదు. పిల్లల పందులు అయితే ఇట్లున్నాయి. వాటి తల్లులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. సో ఇప్పుడైతే మీరైతే చూడండి వాటిని. సో చూసారు కదా, ఇదే అన్నమాట పందులు అయితే 35 పిల్లలు. సో ఒకటి రెండు చిన్నగా ఉన్నాయి ఏం కాదు, కానీ మరి టోటల్గా అయితే ఒక 30 గున్నలు అయితే ఇస్తా అన్నారు. సో మీకు నచ్చిన అయితే 30 వేసుకున్నా పర్లేదు, 30 అయితే కన్ఫామ్గా ఇస్తా అన్నారు. సో ఎట్లా మేస్తున్నాయో చూడండి గడ్డిలో. ఇక్కడనే ప్రతిసారి వీళ్ళు ఇళ్ళనే మేపుతారన్నమాట. ఇంత మునుపు కూడా ఒక అన్న తీసుకుపోయిండు, హైదరాబాద్ అన్న. సో ఆయన ఈసారి వస్తా అన్నాడు, కానీ ఆయన రాలేదు. సో ఆ వీడియో పెట్టలేదు నేను యాక్చువల్గా. ఆయనకి వీడియో పెట్టు సుమన్ అన్నాడు, కానీ నేను ఇంకా పెట్టలేదు. సో ముందైతే మీకైతే చెప్తున్నాను, ఎందుకంటే నచ్చిన వాళ్ళు వేసుకోపోతారు కదా అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. మీకు నచ్చితే ఒకవేళ నాకైతే కాంటాక్ట్ కండి. ఇవైతే పందులు 35 పిల్లలు, రేటు వచ్చేసి జత 9500 అయితే క్లారిటీగా అయితే చెప్పారు నాకు. అప్పుడైతే 9000, 9500 అట్లా అని చెప్పారు. అయితే ఇది అయితే పందులు అయితే మీరు చూడండి గున్నలు 35 గున్నలు. ఈ 35 గున్నలకు ఇప్పుడు పెట్టుబడి పెడితే, ఇప్పుడు పైసలు పెట్టి వేసుకొని పోతే, వాళ్ళు చెప్పిన రేటుకు అంతో ఎంతో మాట్లాడుకొని వేసుకొని పోతే మీకైతే తిరిగి అంతకు మించి అమౌంట్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే అవి కాళ్ళ మీద పెరిగే గున్నలు మంచిగా బ్రహ్మాండంగా ఉన్నాయి. సో బార్లు కూడా ఉన్నాయి మంచిగా, పొట్టి గుడిసెలు కాకుండా బార్లు ఉన్నాయి గున్నలు. నాకైతే చాలా బాగా నచ్చినాయి, కానీ నేనే తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు కొంచెం నాకన్నా ఎక్కువ చాలా పందులు ఉండిపోయినాయి. ఒక దగ్గర నేను బేరం తెచ్చుకున్నాను అనమాట, అవే ఉండిపోయినాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా కొట్టుకొచ్చినాం పందుల కాడి, పందులని మొత్తము ఇక్కడ నుంచే అన్ని ఎడబాపుదాం అనుకున్నాము. ఇవన్నీ చూసి చాలా లాంగ్ లాంగ్ నుంచి తీసేసాను అన్నమాట ఈ వీడియో. ఇప్పుడైతే అగో ఇక్కడ చూడండి, పంట పొలాల్లో ఎటు పోవు పందులు అయితే ఒక దగ్గర అయితే మస్తుగా మేస్తాయి. మంచిగా చాలా మంచిగా అనిపించింది నాకు ఆ పందులు మేస్తుంటే. సో విత్తనం పోతుడు కూడా చాలా మంచిగా ఉండే, అది కూడా మామూలుగా లేకపోయింది, చాలా పెద్దగా ఉంది అదైతే. దాన్ని చూసి అసలు నేనే షాక్ అయినా. ఒక ఏమంటారు, పందాలకు వెళ్ళే సలుగు లెక్క ఉన్నది అదైతే, ఒక సింహంలా ఉన్నది. సో నేనైతే ఎప్పుడైతే వెయిట్ చేస్తున్నా, మా బాబాయ్ ఎప్పుడు ఫోన్ చేస్తాడా, ఎప్పుడు ఫోన్ చేస్తాడా అని చేసి దాన్ని వెయిట్ చేస్తున్నా. చికెన్ షాప్ దగ్గర ఒక కుక్క ముక్క కోసం కుక్క వెయిట్ చేసినట్టు నేను అట్లా వెయిట్ చేసిన, అమ్ముతాడా అమ్మడా అని. చాలామంది అయితే అప్పుడు ఒక్కోసారి ఒక్కోసారి నాతో అడిగినారు, అడిగి మళ్ళీ క్యాన్సిల్ చేస్తున్నారు. రేటు విషయంలో కొంతమంది అయితే చాలా భయపడుతున్నారు. అంటే పందులు ఓకే మంచిగానే ఉన్నాయి, కానీ వాళ్ళు తెచ్చుకుంటే పెరుగుతాయా పెరగవా, లేకపోతే వైరస్ లాంటిది ఏమైనా ఉందా అనుకున్నాను. సో ఇంతకుముందు చెప్పాను కదా, ఇది సలుగు అన్నమాట. అది చూడండి ఎట్లుందో. సో ఆ నుంచినైతే అన్నీ మొత్తం వచ్చేసినాను అనమాట, రేట్లు అడిగి అంతా తెలుసుకొని వచ్చేసినాను. సో నేనైతే ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు.
అప్పుడు ఆ వీడియోలన్నీ అది చూపించిన తర్వాత నేను నాకు ఎప్పుడు బేరమైనా నేను చుట్టుపక్కల వేసుకోపోతే నా ఎక్సెల్ బండి వేసుకోపోతా. నాకు అదొకటే ఎక్కువ, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది దాన్ని వేసుకొని పోతే. ఒక ఫీల్ లాంటిది, ఒక ఫ్రౌడ్ లాంటిది వస్తుంది అన్నమాట. సో ఇది మన వీడియో. మీకు ఎవరికైనా పందులు కావాలనుకుంటే నచ్చితే నాకైతే కాంటాక్ట్ కండి. నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా, లేకపోతే కామెంట్ సెక్షన్లో నా నెంబర్ పెడతా. మీరు నచ్చితే నన్ను ఖచ్చితంగా కాంటాక్ట్ కండి. సో ఇంకో చాలా ఏంటంటే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంకరేజ్మెంట్ అయితే చాలా ఇంపార్టెంట్. Thank you.